వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసంలో నవరాత్రి ఉత్సవంలో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్య. భాద్రపద మాసంలో నవరాత్రి ఉత్సవంలో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్య. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్య, ఏ పాట పాడినా మొదటి పాట నీకేనయ్య. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్య, ఏ పాట పాడినా మొదటి పాట నీకేనయ్య. విఘ్నేశ్వర వినాయక నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. నా పాటలు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి పాటలతో నేను మీ ముందుకి వస్తూనే ఉంటాను. నేను మీ Swathi creations. ఎప్పటికీ మీ ఆదరాభిమానాలు నాతో ఉండాలని, నేను ఇంకా ఇలాగే మంగళహారతి సాంగ్స్ ఈ నవరాత్రి ఉత్సవాలలో మీకందరికీ నేను అందించాలని ఆశిస్తూ thank you so much friends, I love you. Like కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఇంకా వీడియోస్ పెట్టాలి, మీరు కూడా నేర్చుకోవాలని ఉత్సాహం అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా లైక్ కొడతారని ఆశిస్తున్నాను friends. Thank you so much, I love you, bye.